Karimnagar మాతా శిశు ఆసుపత్రిలో శిశువు కిడ్నాప్పై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటల తర్వాత 3 రోజుల బేబీని బాలుడి సహాయంతో తీసుకెళ్తున్నట్లు సీసీ కెమెరా ద్వారా గుర్తించిన పోలీసులు ఆ దిశగా విచారణ కొనసాగిస్తున్నారు. బేబీని అపహరించి పట్టుకెళ్లిన మహిళ ఎవరు అనే దానిపైన కుటుంబ సభ్యులు, బంధువుల నుండి ఆరా తీస్తున్నారు. నిందితురాల్ని త్వరలో పట్టుకుంటామని టౌన్ ఏసీపీ నరేందర్ తెలిపారు. బీహార్కు చెందిన మనోజ్ రామ్, నిర్మల దంపతులు ఉపాధి కోసం karimnagar జిల్లా ఆసిఫ్ నగర్కు వచ్చారు. కాగా 3 రోజుల క్రింద karimnagar మాతా శిశు ఆసుపత్రిలో ఆడా శిశువుకు జన్మనిచ్చింది నిర్మల. బాలింతకు ఫిట్స్ వ్యాధి ఉండడంతో శిశువును ఆసుపత్రిలో బయట ఉంచారు. ఉదయం 10 గంటల తర్వాత ఫీడ్ ఇచ్చేందుకు బేబీ కోసం చూడగా కనబడలేదు. ఆసుపత్రి సిబ్బంది ఫిర్యాదుతో పోలీసులు మాతా శిశు ఆసుపత్రిని సందర్శించి ఆరా తీశారు.
वो लोग मेरे मालूम नहीं कौन है।
मालूम नहीं तो बच्चे।
मैं बोला हमको बच्चे दो मेरे को, मैं जाता नहीं तो मेरे पापा आता उधर से, ऐसा बोला।
हाँ।
तो मेरा गाली दिया, कुछ भी नहीं होता।
तुम्हारा क्या होता? तुम्हारा क्या होता उन्होंने क्या होता तुम्हारे? नहीं, ये कहीं को दिया फिर उसको?
उसको मैं नहीं दिया, उधर मैं रख दिया था, उधर डाल दिया।
हम्म। किधर डाल दिए?
और डब्बा लाने आया था, नहीं था डाला, बेड के ऊपर नहीं डाला, इधर डाला, इधर डाला।
हम्म।
मैं बोला आता डब्बा लेके, और गया डब्बा लेके तो नहीं था।
हम्म।
मैं बोला मेरा बच्चा दे दो, तो मेरा एक थप्पड़ मारा और गालियाँ दिया, मैं चला आता इधर। उनके साथ मैं गया, मैं बोला मेरा बच्चा दे दो, मेरा मैं दिया, मैंने मारा, मैं चला गया इधर और गालियाँ दिया, ऐसा ऐसा बोला, गालियाँ दिया।
गायब हो गया जी।
हाँ, कब हुआ?
बच्चे आज सुबह वो मालूम नहीं कौन लेके गया था, परसों आया था जी, लड़की था वो, अभी हुआ है बच्चा जी, मुजफ्फरपुर का।
कौन ले गया? कभी आया तुम हॉस्पिटल? हाँ, लड़का लड़की? कितने दिन का बच्चे है? हाँ, आप किधर गए फिर जब? हाँ
मैं आया तो वो खाना लेके आया तो मैं इधर बैठ के खाया।
हाँ
उसके बाद मैं गया उधर, बोला जो बच्चा मैं उधर डाल के आया उनको मम्मी के पास, उधर गया तो बच्चे नहीं था।
हाँ हाँ
उसके बाद मैं खोजने लगा।
हाँ।
karimnagar టౌన్ ఏసీపీ నరేందర్ ఆధ్వర్యంలో ఆసుపత్రిలోని సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. ఇందులో బేబీ తండ్రి, అన్న కొడుకు, మరో యువతి కలిసి శిశువును ఆసుపత్రి నుండి బయటకు తరలిస్తున్న దృశ్యాలు బయటపడ్డాయి. ఈ సీసీ ఫుటేజీ ఆధారంగా విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. త్వరలో నిందితురాల్ని పట్టుకుని బేబీని తల్లి ఒడికి చేర్చుతామని చెప్పారు టౌన్ ఏసీపీ నరేందర్.
బావుపేటలో ఆల్రెడీ బీహార్ నుంచి ఒక ఫ్యామిలీ వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. నిర్మల ఆమె పేరు. డెలివరీ గురించి మాతా శిశు కేంద్రంకి ఇక్కడికి వచ్చి మొన్న 16th రోజు నార్మల్ డెలివరీ కావటం జరిగింది. బేబీ గర్ల్ పుట్టిన తర్వాత ఆమెకి కొద్దిగా ఫిట్స్ ఉండటం వల్ల డాక్టర్స్ ఆమెకి ఐసీయూ కేర్లో ఇచ్చుకుంటూ పాపకి ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పి బయట ఉంచడం జరిగింది. ఆ క్రమంలో 10 o'clock తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ బేబీకి ఫీడ్ ఇద్దామంటే 12 o'clockకి అట్లా ఎవరు బేబీ కనపడట్లేదని చెప్పి ఆమె హస్బెండ్ చెప్పడం జరిగింది. దాని విషయంలో ఇమీడియట్గా హాస్పిటల్ సిబ్బంది పోలీస్కి మాకు 2 టౌన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇమీడియట్గా మేము వచ్చి సీసీ ఫుటేజ్ అవన్నీ చూస్తున్నాం. దాంట్లో ప్రాథమికంగా ఆ బాబు ఎవరైతే ఆ డెలివరీ వాళ్ళ ఫాదర్ వాళ్ళ అన్నయ్య కొడుకు, అతనే వాలంటీర్గా తీసుకెళ్ళి ఎవరో ఒక బయట ఒక లేడీకి ఇచ్చినట్టు మన సీసీ ఫుటేజ్లో ఉన్నది. దాన్ని బట్టి మేము దర్యాప్తు చేస్తున్నాం. త్వరలోనే ఆ పాపని వాళ్ళని పట్టుకుంటాం.